ప్రెసిడెంట్ గారు, పాడి పాడి గొంతులో తడారిపోయిందండి. రెండు టీ సుక్కలు చెప్పండి.
ఈ సుక్కలా లేకపోతే ఈ సుక్క?
టీయే సాయే టీ.
అయితే ఓకే.
అది సరే గాని అమ్మడు, ఏంటి అంత దిగులుగా ఉన్నావు?
ఏం చెప్పమంటావు సుమా, ఆ బ్యాంక్ వాళ్ళు మా పొలాన్ని వేలం వేస్తామని చెప్పేసి నోటీసులు పంపించారు.
అదేంటమ్మా, బ్యాంక్ వాళ్ళు నీ పొలాన్ని వేలం వేయడం ఏంటి?
నీ తెలియదా, వాళ్ళ తమ్ముడిని అమెరికా చదువులకు పంపిస్తే డాలర్లు సంపాదించుకోవచ్చని వాళ్ళకుండా ఎకరం పొలాన్ని బ్యాంకులో తనఖా పెట్టారు. ఇలా బ్యాంకీ లోన్ కట్టకపోతే ఊరుకుంటారా? ఎలా వేస్తారు?
తోటోడు తోడ కోసుకుంటే నేను మెడ కోసుకుంటా అన్నట్టు ఉన్న దేశాన్ని వదిలిపెట్టి ఇతర దేశాలకు వెళ్ళి ఉద్యోగాలు చేస్తూ డాలర్లు సంపాదించుకున్న వాళ్ళని చూసి మనం ఇక్కడ అప్పులు చేస్తూ కూర్చుంటే ఏమవుతుంది మరి? నా గెలకలోదే.
రవే, గోరు చుట్టు మీద రోకటి పోట్లాగా నీదెప్పుడేంట్రా?
ప్రెసిడెంట్ గారు, అయినా వాళ్ళని వీళ్ళని అని ఏం లాభం లేండి, ఇదంతా ట్రంప్ చేసిన నిర్వాకం.
ఓహో, ఆ ట్రంప్ చేసిన కంపన్నమాట.
రాజా, ఈ ట్రంప్ ఏంటి, ఆ కంప్ ఏంటి?
ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయ్యాక ఈ లేనిపోని తిప్పలు తెచ్చాడు అన్నయ్య. ఆ దేశంలో పరిస్థితులను చక్కదిద్దుకోవడం కోసం అక్కడున్న మనాల్ని, వెళ్దాం అనుకుంటున్న ప్రజల్ని ఇబ్బంది పెట్టడానికి ఓ టారిఫ్ విధానాన్ని తీసుకొచ్చాడు. ఒక వీడియో చూద్దామా?
అయితే okay.
Our largest tech companies have reaped the blessings of American freedom while building their factories in China, hiring workers in India, and slashing profits in Ireland. You know that? All the while dismissing and even censoring their fellow citizens right here at home. Under President Trump, those days are over. We need U.S. technology companies to be all in for America. We want you to put America first. You have to do that. That's all we ask. That's all we ask.
ఏందయ్యా ఇది? ఏందిది? ఏందండి ప్రెసిడెంట్ గారు, ఆ దేశం పోయిన వాళ్ళలో సగం మంది పైన మనోళ్ళే ఉన్నారంటగా. ఇప్పుడు ఏం చేయాలండి?
ఆ దేశం నుండి సరుకులు మనకి దిగుమతి అయినా మనకి ట్యాక్సులంట. మన దేశం నుండి ఆ దేశానికి సరుకులు ఎగుమతి అయినా మనకి ట్యాక్సులంట. మీ ఇంటికి వస్తే ఏమిస్తారు, మా ఇంటికి వస్తే ఏం తెస్తారు అన్నట్టుంది ఆ కోతి మొహమ్మడి కథ.
దీన్ని బట్టి నాకు ఒకటే అర్థమైంది.
ఏమిటో?
ట్రంప్ మనకెదురొచ్చినా మనకే రిస్క్, మనం ట్రంప్కి ఎదురెళ్ళినా మనకే risk. Trump is Trump, Trump is కంపు. ఎలా ఉంది సొంపు?
చీచి, కంపు కంపు.
అబ్బో,
ఇంత చేశాక ఆ దేశం ఎవరెళ్తారు? సావో బ్రతుకో ఇక్కడే.
బాగా చెప్పావే అమ్ముడు. కోట్ల రూపాయలు ట్యాక్స్ కట్టుకుంటూ ఇంకా అక్కడ ఏం చేస్తాం? వ్యాపారం మూసుకోవడమే మూసుకోవడమే.
వ్యాపారం.
అబ్బో,
ఏం జరుగుతుంది ఇక్కడ?
ట్రంప్ గురించి డీప్ డిస్కషన్ చేస్తున్నావా?
నా బెల్లేం కాదు, పొలోమని వెళ్ళడం, పొలోమని వెళ్ళడం, వాడి చేసో వాడిష్టం, అంతేగాని ఖాళీ కూర్చొని ఏంటి పనికి మాలి డిస్కషన్? నా బెల్లులోది. వస్తున్నాను. Tea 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 tea.
తిక్కలోడైనా వాడు బాగానే చెప్పాడు ఆయన. ఏదేమైనా ట్రంప్ విధానాలు ఇబ్బందికరంగా ఉన్న మాట వాస్తవమే. ఆ దేశంలో ఉన్న ఆర్థిక పరిస్థితులను చక్కదిద్దుకోవడానికి మన ఆర్థిక వ్యవస్థను దెబ్బతీయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ దేశంలో ఉన్నటువంటి వాళ్ళ సంపదని పెంచుకోవడం కోసం మన దేశంలో ఉన్నటువంటి సంపదని, మన వ్యవసాయాన్ని మాకు తాకట్టు పెట్టండి అంటున్నాడు. ఆ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు చక్కదిద్దుకోవడానికి మనల్ని బదనాం చేయడానికి సిద్ధమవుతున్నాడు. దీన్ని బట్టి మనమేం ఆలోచించాలంటే అసలు అమెరికాతో ఇప్పుడు మన పరిస్థితి, అసలు అమెరికాతో మనం ఎట్లా ఉండాలి, అమెరికాతో మన సంబంధాలు ఎట్లా ఉండాలో ఇప్పుడు మనం తేల్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఏదేమైనా మన ప్రధాని గారు ట్రంప్తో మాట్లాడి ఈ సమస్యకు పరిష్కారం చెప్తాడు అనేటటువంటి ఆశాభావం అయితే నాకుందన్నయ్య.
అంతే.
అంత కష్టమే వచ్చిందనుకో, మన పిల్లలు లేదంటే అక్కడ ఉన్న వాళ్ళు తిరిగి మళ్ళీ మన గ్రామానికి వచ్చేసారనుకో,
అంటే బాబు పిల్లలందరూ మన ఇళ్ళకి వచ్చేస్తారా? అసలు ఇళ్ళన్నీ బోసిపోయి వాళ్ళు వస్తే అన్న కలకల్లాడతాయి.
ఏదేమైనా అంత కష్టం వస్తే ఆదుకోవటానికి, అండగా నిలబడడానికి, కొండంత ధైర్యం ఇవ్వడానికి మనకి ప్రెసిడెంట్ గారు ఉన్నారా?
రైట్ రాజా, అధికార ఆధిపత్యంతో జాత్యహంకారంతో ట్రంప్ తీసుకునే నిర్ణయాలు మన బిడ్డల భవిష్యత్తుకే ప్రశ్నార్థకంగా తయారైనాయి. అయినా మన ప్రధాని గారు ఉన్నారు, ఓ మంచి నిర్ణయం తీసుకుంటారని ఆశపడుతున్నా. మన బిడ్డలను వస్తే రానివ్వండి, మన దేశానికి కావాల్సిన సుసంపన్నమైనటువంటి సంపదలు మనకు ఉన్నాయి. చెట్టుకు కాయ భారమా, తల్లికి బిడ్డ భారమా? అయినా అక్కడ ట్రంప్ అయితే ఇక్కడ ప్రెసిడెంట్ వైకేపురం ప్రెసిడెంట్. ఎలా చెప్పాను,
చించేశారు.
ఎలా అన్నాను?
దంచేశారు.
రాజన్న, మన ప్రెసిడెంట్ గారు ట్రంప్ గారి గురించి మాటలతో చెప్పాడు, కానీ నువ్వు పాటతో చెప్పాలన్నా.
నేను రెడీ, మీరు రెడీయా? అయితే ఓకే వాసు. ఏయ్ ఏయ్, ఆహా, ఏమండోయ్ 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 ట్రంప్ గారు, వినండోయ్ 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 ట్రంప్ గారు, మా rachabanda చెప్పే మాట ఏనండోయ్ ట్రంప్ గారు, మా వైకేపురం చెప్పే మాట ఏనండోయ్ ట్రంప్ గారు, వినండోయ్ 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 ట్రంప్ గారు.
ఇండియాకు అమెరికాకు మంచి రిలేషన్ ఉంది, మంచి రిలేషన్. ఇండియాకు అమెరికాకు మంచి రిలేషన్ ఉంది, ముంచమకండి కొంప ముంచమకండి, అయ్యా తెంచమకండి కొంప ముంచమకండి. హే! ఇండియాతో పెట్టుకుంటే మడ తడిపోద్ది, ఇండియాతో పెట్టుకుంటే
మడతడిపోద్దే.
వినండోయ్ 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 ట్రంప్ గారు,
ట్రంప్ గారు,
వినండోయ్ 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 ట్రంప్ గారు,
ట్రంప్ గారు,
మా వైకే పురం చెప్పే మాట వినండోయ్ ట్రంప్ గారు,
మా వైకే పురం చెప్పే మాట వినండోయ్ ట్రంప్ గారు,
మా వైకే పురం చెప్పే మాట వినండోయ్ ట్రంప్ గారు,
వైకే పురం చెప్పే మాట వినండోయ్ ట్రంప్ గారు.
ట్రంప్.